ఓ ఎక్కడున్నావు?
ఇక్కడే ఉన్నానే, ఇక్కడే ఉన్నాను.
ఏం చేస్తున్నావు అందులో?
ఏం చేయలేదు.
ఏం దాస్తున్నావు అది మర్యాదగా?
ఏం దాయలేదే, కొరియర్ వచ్చింది కదా పెట్టాను అంతే.
ఏంటో ఏ డబ్బాలు కనపడుతున్నాయి?
ఏం డబ్బాలు లేవు, కొరియర్ పెట్టాను అంతే.
ఎప్పుడు?
ఇప్పుడు.
వారం రోజుల నుంచి చూస్తున్నాను.
ఏం చూస్తున్నావు?
ఏదో కొరియర్ వస్తూనే ఉంది, తీసుకెళ్ళి అందులో సైలెంట్గా దాచేస్తున్నావు.
ఏం లేదు బాబు, ఊరికే.
శాలరీ పడితే లేటు, మొత్తం ఊదేస్తావు నీళ్ళలాగా.
ఇష్టాలు చేయకే.
మర్యాద బయట తీ, ఏంటంటే అవి?
ఏం లేవు, ఒకటో రెండో ఉన్నాయి అంతే.
నువ్వు తీసి చూస్తాను.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
1, 2.
ఏంటి ఇన్నా?
90. అంతేనే,
చిచ్చి.
ఎప్పటి నుంచో ఉన్నవి.
ఒకటి రెండు అన్నావు, ఇన్ని ఉన్నాయేంటి?
ఇన్నేనే, తక్కువేనే, నీకు అలా కనిపిస్తున్నాయి అంతే.
తక్కువ తక్కువ అంటే ఒక 10,000 ఉంటాయా?
10,000 అంత సినిమా లేదు, meeshoలో పర్చేజ్ చేశాను. 1000 1500 అయ్యి ఉంటాయి అంతే.
నువ్వు ఎదవ కవరింగ్లు చేయకు నా దగ్గర.
ఇంటెలిజెంట్.
నిజమే, కావాలంటే ఓపెన్ చేసి రేట్లు కూడా చెప్తారు పదా.
బాబు రెడీ బాబు. Hot camera action.
Hello, మొత్తానికి మా ఆయన శాలరీ పడగానే చాలా ఐటమ్స్ అయితే బుక్ చేశాను. అవి కూడా చాలా తక్కువ బడ్జెట్లో అండి. meeshoలో నాకు చాలా రీజనబుల్గా అనిపిస్తాయి. యాక్చువల్లీ ఏంటంటే meeshoలోనే ఎక్కువ shopping చేస్తాను. నా పెళ్ళికైతే 1,00,000 రూపాయల వరకు చేశానండి meeshoలో
Good good good, fantastic.
ఇప్పటి వరకు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, నా పెళ్ళికి ఏమేమి తీసుకున్నాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అలానే చాలా మంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ summer కి కిచెన్లోని మనకి ఇంట్లోకి అవసరమయ్యే చాలా అయితే నేను meeshoలో తక్కువ రేటుకి పర్చేజ్ చేశాను. అవి ఏంటనేది ఒక్కొక్కటి చూపిస్తాను. చివరి వరకు అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఏం చెప్పమ్మా, ఇదా ఇదా?
లెఫ్ట్.
ఇది నా రైట్ కదా,
నాకు లెఫ్ట్ కదా.
నీకు లెఫ్టా? సరే అయితే ఫస్ట్ అయితే ఈ బాక్స్ ఓపెన్ చేస్తున్నానండి. ఇందులో ఏముందో కూడా నాకు తెలియదు, వారం రోజుల నుంచి కొరియర్స్ వస్తూనే ఉన్నాయి. సో ఫస్ట్ అయితే ఇది కొన్నానండి. ఇది వచ్చేసి juicer అనమాట. వీటితో పై మామూలు ఎప్పుడు రెగ్యులర్గా తీసుకునే ఆరెంజ్ జ్యూస్లు ఇవి కాకుండా పొమోగ్రానైట్ ఇవి కూడా ఈజీగా చేసుకోవచ్చు మనం పల్పు. ఇది ఏంటనేది షార్ట్లో అయితే చూపిస్తాను డీటెయిల్గా సింగిల్ సింగిల్గా చేసి. ఇది వచ్చేసి చాలా తక్కువ అండి, 120 అలా పడింది. మీకు కోడ్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, షేర్ చేస్తాను. చాలా యూస్ఫుల్ అవుతుంది ఇది, జ్యూస్కి కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట.
ఇది ఇలా ఇస్తారు కదండి, ఈ నట్ని ఇందులో ఇలా పెట్టేసి దీంతో ప్రెస్ చేయాలన్నమాట ఫ్రూట్ పెట్టినప్పుడు. అప్పుడు మనకి జ్యూస్ అనేది కంటైనర్లోకి వస్తుంది. మల్టీ యూజ్ అనమాట. పొమోగ్రానెట్, గ్రేప్స్ కానీ ఇవన్నీ కూడా డైరెక్ట్గా మనం జ్యూస్ తీసుకోవచ్చు, ఎటువంటి వాటర్ అది యాడ్ చేయకుండా. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అండి. అసలు 130 రూపీస్, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ అది ఉంది కదా, చాలా మంది నాకు ఇన్స్టాలో అది మెసేజ్ చేస్తున్నారనమాట, తక్కువ రేట్లో ఏమైనా టెంపుల్ జ్యువెలరీలో ఏమన్నా హెవీగా ఉన్న బ్యాంగిల్స్ కావాలని చెప్పేసి, అందుకని చెప్పి పర్చేజ్ చేశాను. ఇది ఆఫర్లో వచ్చిందండి నాకు. ప్రతి సండే కూడా ఆఫర్ ఉంటుంది meeshoలో, ఒకసారి చెక్ చేయండి ఎలా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. నెక్స్ట్ ఏంటి, ఇటు సైడా ఇటు సైడా ఇదా? ఇవి చూస్తూ ఉంటే సన్ స్క్రీన్లా అనిపిస్తున్నాయి. మా ఆయనతో గొడవ పడి మరి ఒక 2000 వరకు తీసుకొని ఇవన్నీ పర్చేజ్ చేశానండి. summer వస్తుంది కదా, స్కిన్కి కొంచెమైనా మనం కేర్ చేయాలి, లేకపోతే స్కిన్ అనేది బాగా డ్యామేజ్ అవుతుంది summer కి. సో అందుకని meesho నుంచే పర్చేజ్ చేశాను, కొంచెం ఆఫర్లో ఉన్నాయని. ఇవి వచ్చేసి మొత్తం 3 కాంబో అండి. ఒకటి వచ్చేసి రోజ్ వాటర్, ఒకటేమో సన్ స్క్రీను, ఒకటి వచ్చేసి ఫేస్ వాష్. తీసి చూపిస్తా ఆగండి. చూసారు కదా, ఇవి 3 కాంబో అనమాట. పపాయ ఫేస్ వాష్, ఇంకా యూవీ ప్రొటెక్షన్, మనకి స్కిన్కి మాయిశ్చర్ అనమాట, బాడీ లోషను, ఇంకా దాంతోపాటు రోజ్ వాటర్ అండి. నైట్ టైం అప్లై చేసుకుంటే స్కిన్ అనేది చాలా మంచి గ్లోగా ఉంటుంది. ఇది 3 కాంబో అనమాట, meeshoలో తీసుకున్నాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, దీని లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి చాలా పెద్ద బాక్స్ ఉంది, ఏంటో ఓపెన్ చేసి చూద్దాము. ఏది నేను వేస్ట్గా పెట్టనండి, ఇంట్లో యూజ్ అయ్యే మాత్రమే పెడతాను. వీడియో అనేది స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఇందులో ఒకటి కాకపోయినా ఒకటన్నా కూడా మీ ఇంట్లో యూజ్ అవుతుంది, అది కూడా తక్కువ బడ్జెట్లో. ఇదైతే నాకు చాలా నచ్చిందండి, చూసిన వెంటనే కొన్నాను అనమాట. ఇది వచ్చేసి ఫ్రూట్ బాస్కెట్. ఇది 10 రకాలుగా యూజ్ చేసుకోవచ్చు,
షాక్ అయ్యావా?
మల్టీ యూటిలైజ్డ్ అనమాట. ఇది నేను ఒక ఇన్స్టాగ్రామ్ రీల్ చూసే తీసుకున్నాను. ఇది వచ్చేసి అమెజాన్లో అయితే ఒక రేట్ ఉందండి, ఫ్లిప్కార్ట్లో ఒక రేట్ ఉంది, meeshoలో చాలా తక్కువ రేట్కి వచ్చింది. ఇది 5 రకాలుగా యూజ్ చేసుకోవచ్చు ఇలా ఒక ఫ్రూట్ బాస్కెట్ కింద. ఫస్ట్ వన్ ఫ్రూట్ బాస్కెట్ అండి. సెకండ్ వన్ వచ్చేసి మనం హీట్ వస్తువులు ఏమైనా పట్టుకుంటాం కదా, సో దానికి ఒక స్టాండ్ కింద. థర్డ్ వన్ వచ్చేసి ఇలా మనం ఏమైనా ఫ్రూట్స్ అవి వేసుకునే ఒక ఫ్రూట్ బాస్కెట్ కింద. ఇంక ఇది వచ్చేసి మనం ఎప్పుడైనా డైనింగ్ టేబుల్ మీద స్పూన్స్ ఇవన్నీ పెట్టుకునే విధంగానండి. అలానే ఏమైనా వేస్ట్ వచ్చిన టిష్యూ పేపర్లు అవి వేసుకోవచ్చు అనమాట కింద. ఇంక ఇది వచ్చేసి ఏవైనా ఫ్లవర్ వేజెస్ ఉంటాయి కదండి, ఫ్లవర్ పాట్ అది పెట్టుకునే విధంగా అనమాట. ఒక పాట్ ఇందులో పెట్టుకొని స్టాండ్ కింద పెట్టుకోవచ్చు. ఇది తర్వాత ఇదొక టైపు, ఇదొక టైపు, ఇదొకటి, ఇదొకటి. మీకు ఏ రకంగా కావాలంటే ఆ రకంగా అయితే దీన్ని మార్చుకోవచ్చు అనమాట. దగ్గరగా దూరంగా జరుగుతుంది. మల్టీ యూజెస్ అండి. దీని లింక్ కావాలంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా షేర్ చేస్తాను. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది కదా, అది నాకు బాగా నచ్చింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. కంపల్సరీ అది చాలా యూజ్ అవుతుంది నాకు తెలిసి. నెక్స్ట్ వచ్చేసి ఇది హోమ్ డెకర్ అండి. ఎవ్వరు మన ఇంటికి వచ్చినా ఫస్ట్ మన ఎంట్రన్సే చూస్తారు కదా, సో మన ఎంట్రన్స్ అనేది మంచిగా ఉండాలని చెప్పేసి తీసుకున్నాను. ఇది మనకి ఎవరైనా హౌస్ వార్మింగ్ పార్టీ, అదే గృహప్రవేశాలకు కూడా మనం గిఫ్ట్ కింద అయితే ఇవ్వచ్చు తక్కువ బడ్జెట్లో. దీని లింక్ కావాలంటే కంపల్సరీ కామెంట్ చేయండి, నేనైతే షేర్ చేస్తాను. భలే ఉంది కదా, ఫ్యామిలీ అన్నమాట. ఇక్కడ welcome to happy అనే కూడా రాసింది, లవింగ్ హోమ్ అని. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా summer కి యూజ్ అయ్యేదండి. నా స్కిన్ చాలా సెన్సిటివ్ అనమాట, మొన్న ఇన్ఫెక్షన్ కూడా అయిపోయింది. సో అందుకని చెప్పేసి ఒక సాఫ్ట్నర్ అయితే తెప్పించుకున్నాను. meeshoలో ఆర్డర్ పెట్టుకున్నానండి. వేరే ఏంటంటే ఫ్లిప్కార్ట్ వాటిల్లో కూడా రేట్ కొంచెం ఎక్కువగా ఉంది, కొంచెం meeshoలోనే తక్కువగా అనిపించింది. అందుకే నేను ఎక్కువ meeshoలోనే చేస్తానన్నమాట. నా పెళ్ళికి సంబంధించి చాలా shopping చేశాను. ఆఖరికి రిటర్న్ గిఫ్ట్లు, ఇంకా ఇంకా పెట్టే బ్లౌజెస్ ఇవన్నీ కూడా నేను అక్కడి నుంచే తెచ్చుకున్నాను. ఇదైతే బాడీ లోషన్ అండి, స్కిన్ లోషన్ అనమాట. సాఫ్ట్నెస్. ఇది యాక్చువల్లీ బేబీ కేర్ది. మన స్కిన్ చాలా సెన్సిటివ్ కదా, సో అందుకని నేను కూడా బేబీ కేర్ తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి సాఫ్ట్నెస్ బేబీ లోషన్ అండి. ఇది నాకు బాగా నచ్చింది. సెన్సిటివ్ కింద ఎవరైనా ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. లింక్ కావాలంటే కంపల్సరీ కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా షేర్ చేస్తాను. చాలా బాగుంది. నేను మా చుట్టాల వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చూశాను అనమాట. అక్కడ చూసి నేను ఆ లింక్ అడిగి నేను కూడా ఆర్డర్ పెట్టుకున్నాను meeshoలో. summer వచ్చిందంటే ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు నోరు ఎండిపోతూ ఉంటది కదండి. సో దాహం కావాలి, దాహం వేస్తుంది, అది ఇది అని చెప్పేసి ఐస్ క్రీమ్ కావాలి, ఇది కావాలని అంటారు కదా. సో ఇంట్లోనే మనకు కావాల్సిన ఫ్రూట్స్తో అయితే సింపుల్గా ఐస్ మేకింగ్ చేసుకోవడానికి ఐస్ మౌల్డ్ అయితే నేను ఐస్ మేకర్ అయితే ఆర్డర్ పెట్టానండి. చాలా బాగా వచ్చింది. అసలు ప్లాస్టిక్ స్మెల్లే లేదు. చాలా రీజనబుల్కి, మీరు నమ్మరు అసలు 120 బిలోనే ఎంతో వచ్చింది. మీకు లింక్ కావాలంటే కంపల్సరీ నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా షేర్ చేస్తాను. కోడ్ అయినా నేను షేర్ చేస్తాను. ఇవి చాలా స్ట్రాంగ్గా వచ్చిందండి, ట్రై చేయాలి. మా ఆయనకి ఏమి ఇష్టమో అది అడిగి ఫస్ట్ అయితే ట్రై చేస్తాను. ఐస్ మేకర్ చాలా వర్త్ అండి, నాకు బాగా నచ్చింది. ప్లాస్టిక్ స్మెల్ కూడా లేదు. ఒకసారి అయితే ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదండి, ఎవరో ఒకరు మనల్ని వెడ్డింగ్ పిలుస్తూనే ఉంటారు. నేను ఎక్కువ మేకప్ వేసుకోను, కానీ కొంచెమైనా మన స్కిన్ కొంచెం గ్లోగా కనిపించాలి కదా, అందుకని చెప్పేసి బీబీ క్రీమ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. చాలా తక్కువ కాస్ట్లో. అదేంటంటే meeshoలో ప్రతి మంత్ ఫస్ట్ సండే కొన్ని ఆఫర్స్ పెడతాడండి. అప్పుడు కానీ మీరు విజిట్ చేశారంటే మంచి మంచి ప్రొడక్ట్స్ తక్కువ బడ్జెట్లో అయితే వస్తాయి. ఒకసారి చెక్ చేయండి, ఈ విషయం చాలా మందికి తెలీదు. బీబీ క్రీమ్ అండి, చాలా తక్కువ కాస్ట్లో వచ్చింది. దీని ఎఫెక్ట్ కూడా చాలా బాగుంది, మంచి లుక్ అయితే వస్తుంది వేసుకోగానే. ఒకసారి ట్రై చేయండి. లింక్ కావాలంటే కామెంట్ చేయండి. నేను చేతి పైన అయితే అప్లై చేశాను, చూసారు కదా, మంచి గ్లో అయితే వచ్చింది. ఇంకా మా ఆయన కోసం నైట్ ట్రాక్ అయితే ఆర్డర్ పెట్టానండి. మరి ట్రాక్ కాదంటండి, షార్ట్ అంట, మనకేం తెలుస్తుంది అబ్బాయిది. అయితే ఫస్ట్ పెట్టానమాట మ్యారేజ్ అయిన కొత్తలో, అది ఇప్పటి వరకు వాడుతున్నారు. చాలా క్వాలిటీ ఉంది, కొంచెం కాస్ట్ కూడా రీజనబుల్ గానే ఉందండి. ఫస్ట్ కొన్నప్పుడు 350 అలా ఉంది, ఇప్పుడు కొంచెం తగ్గింది, 230 240కి వచ్చింది. చాలా బాగుంటుందండి, ఎందుకంటే 2 years నుంచి వాడుతున్నారు, చాలా ఫ్లెక్సిబుల్ గా కూడా ఉంటది. ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఈ మధ్య ఏంటి టిష్యూ శారీస్ చాలా ఫేమస్ అవుతున్నాయి కదా, వాటికి బార్డర్ కింద లేస్ అండి. అదే లేస్ బయట కొనాలంటే మీటర్ వచ్చేసి 30-40 రూపాయలు, మనకి 9 మీటర్లు వస్తుందండి meeshoలో. చాలా 2-3 శారీస్ వరకు సరిపోతుంది అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే లింక్ అండ్ కోడ్ అయితే షేర్ చేస్తాను. చూసారు కదా గోల్డెన్ కలర్, మనకి ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. ఇవి కాకుండా మీకు ఏమైనా కొత్తగా కావాలన్నా సరే నాకు కామెంట్ చేయండి, నేను సెర్చ్ చేసి మీకైతే కోడ్ షేర్ చేస్తాను. ఇదైతే వీటన్నిటి మీద టాప్ అండి. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చెప్పాను కదా meeshoలో అప్పుడప్పుడు కొన్ని ఏంటంటే ఆఫర్లు ఉంటాయన్నమాట, మాల్ ఆఫర్స్ ఇవి ఎలా ఉంటాయన్నమాట. సండే టైంలో, ఫెస్టివల్స్ టైంలో మనకి ఆఫర్లు ఇస్తారు. నిజం చెప్తాను, మాల్లో ఇది వచ్చేసి దీని ప్రైస్ 5000, 4500 ఎంతో, నియర్లీ 5000 ఉందండి. నాకు ఆఫర్లో 443కి వచ్చింది. నేను పెట్టేసుకున్న తర్వాత నాకు డిస్పాచ్ అయిన తర్వాత దాని కాస్ట్ మళ్ళీ 4000 అయింది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అది వస్తుందా లేదా అని చెప్పేసి. ఫైనల్గా అదే వచ్చిందండి. ఇది కంపల్సరీ అసలు నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ అనుకోండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎంత బాగుందో. యుగాదికి అయితే ఇది మంచి లుక్ ఇస్తుంది నాకు. దీని లింక్ కావాలంటే కంపల్సరీ నాకు షేర్ చేయండి, నేనైతే కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా షేర్ చేస్తాను. కొంచెం కంగారుగా చెప్పడం వల్ల వీడియోలు ఎంత అవుతుందని చెప్పేసి కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను అనమాట, ఇగ్నోర్ చేసేయండి. ఇప్పుడు ఇది మళ్ళీ తగ్గింది, కంపల్సరీ మీరు నాకైతే కామెంట్ చేయండి, లింక్ అయితే షేర్ చేస్తాను. చాలా రీజనబుల్గా ఉంది, క్లాత్ కూడా చాలా బాగుంది. మనకి పెద్ద పెద్ద మాల్స్లో ఉంటాయి కదా, ఆ లుక్ అయితే వస్తుందండి కంపల్సరీ. వేసుకొని చూపించడానికి టైం లేదు, అందుకే నార్మల్గా చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి, summer కదా, చాలా అంటే చాలా బాగుంది. నేను ఇద్దరు ముగ్గురు మాత్రమే దీన్ని కొన్నారనమాట. ఎలా వస్తుంది ఏంటని భయపడ్డాను, చాలా మంచిగా వచ్చింది. అసలు ప్యూర్ కాటన్, నెక్ ప్యాటర్న్ వచ్చేసి వి టైప్ వచ్చింది.
నిజం చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగో వేసుకుంటేనే దీని లుక్ అండి, చూడ్డానికన్నా నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టం. నెక్ ప్యాటర్న్ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. దీని లింక్ కావాలంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి, నేనైతే షేర్ చేస్తాను. ఇది నా meesho కలెక్షన్. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలానే తప్పకుండా వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా చాలా thank you. ఇంకా నా పెళ్ళికి ఏం తీసుకున్నాను ఇవన్నీ చూసే ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను తప్పకుండా షేర్ చేస్తాను. And thank you for watching. Bye bye.